నా ఊరిని మరిపించేటట్టుగా బ్రహ్మాండం. రమణ అన్నాను, మరి ఎమ్మెల్యే గారు మేమంతా అలసిపోయాం, కానీ స్టార్టింగ్ నుంచి చివరి దాకా మీలో ఉత్సాహం మాత్రం ఎక్కడా తగ్గల. కిలోమీటర్ కిలోమీటర్ దాటే కొద్దీ రెట్టింపు ఉత్సాహం లేచి లేచి ముందరకు వస్తుంది. బ్రహ్మాండంగా పూలవర్షం కురిపిస్తూ ఈరోజు ముందుకు తీసుకొచ్చారు. ఖచ్చితంగా నా జన్మలో మీ రుణాన్ని తీర్చుకోలేను, మిమ్మల్ని మర్చిపోలేను అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మన ఇక్కడికి వచ్చిన కారణం అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ. ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. అన్న నందమూరి తారక రామారావు గారిని నా జీవితంలో నేను చేసుకున్న పుణ్యం ఏంటంటే ఒకసారి చూడడానికి అవకాశం కలిగింది. ఉగాది పండుగ రోజు మా నాన్న పిలుచుకొని పోయినారన్నమాట, ఉగాది శుభాకాంక్షలు తెలియజేయడానికి. చేతిలో ఒక యాపిల్ పెట్టాడు. ఈ రోజు కళ్ళు మూసుకున్నా కానీ కళ్ళ ముందు జరిగినట్టుగా అది గుర్తు వస్తూ ఉంటుంది. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి దానికి ఒకసారి ఆ పాత గుర్తుల్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నాను. మరి దాంతోపాటు ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఈరోజు ఈ సభలు కావచ్చు, లేకుంటే ఇటువంటి విగ్రహావిష్కరణలు కావచ్చు, గతంలో చాలా వరకు చూసాను, ప్రస్తుతం చూస్తున్నాం, రేపు తరంలో కూడా చూస్తాం. తరతరాలు దాటిన ఒక వ్యక్తిని ఈ రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోగలుగుతారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు అనే విషయం. డబ్బులు ఉంటాయి, పేరు వస్తుంది, రాజకీయాలు చేస్తాం, పార్టీలు పెడతాం, ఎన్ని పెట్టినా విగ్రహాలు కూడా వెలుస్తా ఉంటాయి. డబ్బులు ఉన్నాయని రాజకీయం కోసం ఎన్ని విగ్రహాలు వెలిసొచ్చు, కానీ మనస్ఫూర్తిగా ఇష్టంతో ఈ రాష్ట్రంలో ఎవరి విగ్రహమైనా పెడతారంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నాకు కనపడేది ఇద్దరే ఇద్దరు. ఒకటి బిఆర్ అంబేద్కర్, లేదంటే నందమూరి తారక రామారావు గారు. ఒక విగ్రహాన్ని పెట్టామంటే భావి తరాలకు వారు చేసిన మేలు గుర్తుండేటట్టుగా, వారందరికీ తరతరాలు నిలబడేటట్టుగా, ఎప్పుడు అలా పక్కకు పోయినప్పటికీ ఆ విగ్రహాన్ని చూస్తే ఈరోజు పార్టీలో లేకుంటే ఈ నందమూరి తారక రామారావు అనే వ్యక్తి కాదు, నందమూరి తారక రామారావు గారి రాష్ట్రంలో ఒక మార్పులు తీసుకురావడానికి తను చేసిన కృషి మనందరికీ గుర్తు రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న పెద్దలు కానీ, ఈ రోజున్న యువత కానీ, రాబోయే తరాలకు నందమూరి తారక రామారావు గారు అంటే ఏంటి, ఆయన ఈ రాష్ట్రాన్ని ముఖ చిత్రాన్ని మార్చడానికి ఆయన చేసిన కృషి అంటే ఏంటి అనే విషయాన్ని కూడా మనమందరూ చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి దాంతో పాటు ఈరోజు నందమూరి తారక రామారావు గారిని ఒక యాక్టర్ గానో, లేకపోతే ఒక రాజకీయ పార్టీ పెట్టిన వ్యక్తిగానో, లేకుంటే ఒక సీఎం గానో కాదు, ఒక సంఘ సంస్కర్తగా మనమంతా చూడాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఉందని చెప్పి కూడా మీ మీకు తెలియజేస్తున్నాను. చాలా గొప్ప మాట సంఘ సంస్కర్త అంటే. ఈరోజు మనం చూసాం, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని రాశారు. ఆ రాజ్యాంగాన్ని బతికించడానికి పార్టీ పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదే రకంగా రాష్ట్రంలో అట్టడుగు వెనకబడిపోయిన వర్గాలన్నింటినీ కూడా ముందుకు నడిపించాలి, వెనకబడిపోయిన ప్రాంతాలన్నింటినీ కూడా వృద్ధిలో తీసుకురావాలి అని చెప్పి పోరాటం చేసిన వ్యక్తి, సాధించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఇదే రకంగా మా ప్రాంతంలోకి వచ్చినట్లయితే గవర్నమెంట్ పోయిన తర్వాత అప్పట్లో నందమూరి తారక రామారావు గారు రాష్ట్రం అంతటా తిరుగుతుంటే ఎక్కడ చూసినా కానీ బ్రహ్మాండంగా పూలవర్షం కురిపిస్తూ, అన్నా నువ్వు ఉంటేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుంది, నువ్వు ఉంటేనే మా బతుకులు బాగుపడతాయి అన్న పరిస్థితుల్లో మా జిల్లాకు వస్తే ఆ రోజు బాంబులతో, మీరంతా పూలతో స్వాగతిస్తే ఒక మాజీ ముఖ్యమంత్రిని బాంబులేసి మరీ అవమానించే పరిస్థితి ఆ రోజు జరిగింది. అటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఆయన బాధపడలే, కోపడలే. ఒక సీఎం స్థాయి వ్యక్తికి ఎక్కడైనా అటువంటి అవమానం జరిగితే ఏం చేస్తారు? బాధపడతారు, కోపడతారు, ఉద్రేకంతో ఊగిపోతారు. కానీ ధైర్యంగా అదే ఊర్లో నడుస్తారు, ఇంకేం చేస్తారో బాంబులు వేయండి చూస్తారని చెప్పి ధైర్యంగా నడిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఒక ఆలోచన చేశారు ఆయన. ఆ రోజు ఒక ఆలోచన చేశారు, ఒక మాజీ ముఖ్యమంత్రి మీద బాంబులు పడ్డాయంటే ఇక్కడ సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అనే విషయాన్ని ఆయన కూడా ఆలోచన చేయడం జరిగింది. ఆలోచన చేసినప్పుడు ఆయనకు ఇక్కడ ఉన్న ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలు రావాలి, స్వేచ్ఛా స్వాతంత్రాలు రావాలంటే ఒక పోరాటం జరగాలి, ఆ పోరాటాన్ని తీసుకొచ్చి అనంతపురం నడిబొడ్డున నిలబెట్టాలి అని చెప్పి ఆయన అనుకున్నారు. ఆ పోరాటాన్ని తీసుకొచ్చి అనంతపురం నడిబొడ్డున నిలబెట్టారు, దానికి పేరు పెట్టారు, నామకరణం చేశారు పరిటాల రవీంద్ర అని చెప్పి నామకరణం చేశారు. అట్టడుగు వర్గాల చేతిలో ఒక ఆయుధంగా మార్చి దాన్ని ముందుకు నడిపించారు. ఆ రోజు నుంచి చివరి క్షణం వరకు ఈ పార్టీ కోసం, నందమూరి తారక రామారావు గారికి ఇచ్చిన మాట కోసం, ఆయన ఆశయాల కోసం పోరాడిన వ్యక్తి పరిటాల రవీంద్ర గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి జై పరిటాల అనే నినాదాలు మీరందరూ ఇస్తుంటే విన్న తర్వాత వాస్తవంగా చెప్పాలంటే నాకు మా నాన్న గుర్తొచ్చే పరిస్థితి కూడా జరిగిందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ రకంగా ఇక్కడ ఉన్న యువతందరూ కూడా నందమూరి తారక రామారావు గారు చేసిన మంచిని, ఆయన తలపెట్టిన మంచిని గుర్తు పెట్టుకోవాలని మీకు అందరికీ పేరు పేరున కోరుకుంటూ, మరి మన రమణ అన్న కూడా గురించి నేను చెప్పాలంటే, అన్న నీకు నాకు అంటే చాలా సిమిలారిటీలు ఉంటాయన్నమాట. మనం ఎవరితోనూ పోటీ పడాల్సిన అవసరం లేదు. మన ముందు మన పెద్దలు.